కృష్ణమ్మ ఒడిలోకి సంగమేశ్వరుడు. సంగమేశ్వరుని ఆలయాన్ని చుట్టుముట్టిన కృష్ణా జలాలు. నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం శ్రీ సప్తనదుల సంగమేశ్వర ఆలయానికి కృష్ణా జలాలు చుట్టుముట్టాయి. ఎగువ రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్రాలలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా శ్రీశైలం డ్యాంకు వరద ప్రవాహం పెరిగింది. ప్రస్తుతం శ్రీశైలం డ్యాం నీటి మట్టం 850 అడుగుల చేరువ కావడంతో శ్రీశైలం బ్యాక్ వాటర్లో ఉన్న శ్రీ సప్తనదుల సంగమేశ్వర ఆలయం కృష్ణమ్మ ఒడిలోకి చేరి పూర్తిగా జలాదివాసమయ్యింది. ఇక భక్తులకు సంగమేశ్వరుడు దర్శన భాగ్యం కలగాలంటే మరో 7 నెలలు వేచి ఉండాలి. సంగమేశ్వర ఆలయానికి ఉన్న ప్రత్యేకత. కర్నూలు జిల్లా కొత్తపల్లి మండలంలో ఈ సంగమేశ్వర క్షేత్రం ఉంది. కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మలాపహరిణి, భీమరథి, భవనాశీలు ఒక్కటిగా కలిసే ప్రాంతం ఇది. ఈ ఏడు నదులు కలిసే చోట దక్షయజ్ఞం జరిగిందని, సతీదేవి తన శరీర నివృత్తి చేసిన స్థలం ఇదేనని, అందుకే ఈ క్షేత్రానికి నివృత్తి సంగమేశ్వర క్షేత్రమని అంటారని స్కందపురాణంలో ఉంది. సప్తనది సంగమ క్షేత్రంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. ధర్మరాజు వనవాస సమయంలో ప్రతిష్ఠింపజేసిన వేపదారు శివలింగం ఇక్కడ ప్రముఖంగా పూజలందుకుంటోంది. భీముడు ప్రతిష్ఠించిన భీమలింగం, విశ్వామిత్రుడికి గృహాలు, విశ్వామిత్రుడు తపస్సుకు మెచ్చి గోపాలకిట్ట రూపంలో దర్శనమిచ్చిన గాయత్రీదేవి పాదముద్రికల ఆనవాళ్లు ఉన్నాయి. ద్రౌపదిదేవి క్షేత్ర సందర్శన సమయంలో పాయసం వండిన ప్రదేశాలు భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని పంచుతాయి. క్షేత్ర ఆవరణలో రుద్రాక్ష మండలం ఉంది. విజయనగరం సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలు ఇక్కడికి 2 పర్యాయాలు సందర్శించినట్లు చెబుతారు. ఆ సమయంలో దేవుడి పేర మాన్యం భూములు ప్రకటించి శిలా శాసనాన్ని ప్రతిష్ఠించినట్లు చరిత్ర ఆధారంగా తెలుస్తోంది. మహాచక్రవర్తి శివాజీ మహారాజ్ కూడా సంగమేశ్వర క్షేత్రాన్ని సందర్శించిన తర్వాతే శ్రీశైలం భ్రమరాంబదేవి అనుగ్రహాన్ని పొందినట్లు చెబుతారు. శ్రీశైలం డ్యాం నిర్మించిన తర్వాత 1980లో సప్తనది సంగమేశ్వరం కృష్ణమ్మ గర్భంలోకి చేరుకుంది. అప్పటి నుంచి 24 సంవత్సరాల పాటు జలాదివాసం అయిన సంగమేశ్వరం 2000వ సంవత్సరంలో బయటపడి భక్తులచే పూజలు అందుకుంటున్నాడు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.